హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Divyasri. చాలా రోజులైంది వీడియోలు పెట్టక, నేను కొంచెం బిజీగా ఉండి వీడియోలు పెట్టలేకపోయాను. చూడండి, మా అమ్మ వాళ్ళ మేడ పైన అమ్మ వచ్చిన మొక్కలు ఫుల్ చామంతి పూలు, ఎన్ని చామంతి పూలు పూసాయో, ప్రతి చెట్టుకి ఖాళీ లేకుండా చామంతి పూలు పూసాయి. ఇవి మా సైడ్ అయితే గోరంటి మొక్కలు అంటారు, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. చామంతి మొక్కలు కలర్స్ కలర్స్ ఉన్నాయండి చాలా. పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం నేను తీసేసాను అప్పటికే, కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. పుదీనా, గోరెంటి మొక్కలు, ఇంకా చామంతి పూలు, కలర్స్ కలర్స్ చాలా చామంతి పూలు ఉన్నాయి అమ్మ ఇంట్లో. అలాగే గోరింట మొక్కలు కూడా ఎన్ని గోరింట మొక్కలు ఎన్ని పూలు పూసాయంటే అప్పటికి చాలా పూత అయిపోయింది, కానీ ఇంకా ఉండేవంట. అమ్మ తీసేసింది అప్పటికే. చూడండి ఎన్ని ఉన్నాయో గోరింట మొక్కలు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.